హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇది వచ్చేసి సాటర్డే రోజు మా మేనల్లుడు birthday అయితే ఉందని చెప్పాను కదా, సో ఆ రోజుదండి ఇదైతే. ఇంకా ఆ రోజైతే మార్నింగ్ నుంచి నేను బ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా మధ్యాహ్నం నుంచి అంత హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. నిన్న లైటింగ్స్ అన్నీ కూడా పెట్టేశారు కదా, ఇప్పుడైతే భోజనాలకు అన్నీ కూడా ఇలాగా అన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. వంట వాళ్ళు వచ్చేసారు, వంటకి అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ స్టేజ్ డెకరేషన్ కూడా అయితే స్టార్ట్ చేసేసారు. అండ్ స్టేజ్ డెకరేషన్ థీమ్ వచ్చేసి బేబీ బాస్ థీమ్ అనమాట. కేక్ కూడా ఆ థీమే, మొత్తం బేబీ బాస్ థీమ్లో అయితే చేస్తున్నారు. ఇంకా ఇప్పుడు ఎలా ఉంది కదా, లాస్ట్కి అసలు ఎలా అయిందో కూడా మీకైతే చూపిస్తాను. వ్లాగ్ మాత్రం ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. ఇంకా నాయనమ్మ కళ్ళల్లో చూసారు కదా ఆనందం, మనవడి birthday చూసి. ఇంక మా డాడీ ఏమో హవీని వేసుకొని తెగ తిరుగుతూ ఉన్నాడు అనమాట. హవి ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు కదా, ఇక మా డాడీ ఎత్తుకొని తిరుగుతూ ఉన్నాడు.
ఎవరిదే birthday? బెలూన్ ఎందుకు తెచ్చుకున్నా? బెలూన్ ఎందుకు తెచ్చుకున్నావు? తీసుకెళ్ళిపోతున్నా నేను.
ఇదిగోండి birthday బాబు అయితే వచ్చేసాడు. ఇంకా వీళ్ళు ఫైవ్ ఓ క్లాక్ అట్లా వచ్చారనమాట. అంటే ఇక్కడ ఇంకా ఇద్దరు ఒకే చోట ఉంటే సరిగా పడుకోరు కదా, అదే అక్కడ కొంచెం నిద్రపుచ్చుకొని వస్తే కొంతసేపు యాక్టివ్గా ఉంటాడు, బర్త్డేకి ఏడవకుండా ఉంటాడని చెప్పి వాళ్ళైతే ఈవినింగ్ వచ్చారు. ఇంకా మా పెద్దనాన్న, పెద్దమ్మ, పాపమ్మ, అమ్మమ్మ అనే ఒక అమ్మమ్మ వాళ్ళందరూ కూడా ఉన్నారు. అండ్ మా బుజ్జత్త, మా వదిన, అలాగా మా చుట్టాలందరినీ కూడా నేను ఇక్కడ మీకైతే చూపిస్తాను. సో మా చుట్టాలందరినీ కూడా మీకు పరిచయం చేస్తాను. వీళ్ళని ఇక్కడే చూడగలను అనమాట, మా ఇంటికంటే దూరం కాబట్టి ఇంకా రారు. అంటే ఇంక మేము ఇంకా పెద్ద ఫంక్షన్స్ ఏమున్నాయి, హవి బర్త్డే కూడా అయిపోయింది కదా. ఇంక ఇక్కడ నేనైతే ఇట్లాగా స్టెన్సిల్స్ కోన్ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను. అంటే నేను అసలు అనుకున్నాను అనమాట, అసలు పెట్టుకోవద్దులే, నా వల్ల కాదు, హవితోటి కుదరదు, నాకు ఏమో డిజైన్స్ వేసుకోవడం రాదనమాట, అందుకని చెప్పి నేనైతే పెట్టుకోవద్దని అనుకున్నాను. ఇంక ఇంతలోబా మా వదిన అయితే ఇంకా స్టెన్సిల్స్ అయితే తెచ్చుకుందంట. సో తనకు ఒకటైతే మిగిలిపోయింది, ఇంకా నేను తను పెడతానందనమాట. సరే అని చెప్పి కూర్చున్నా. అప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ అయిపోయిందనమాట. అప్పుడు పెట్టుకుంటున్నా నేను. ఫాస్ట్ కోన్ పెట్టుకున్నా నేను. ఫాస్ట్ కోన్ అయితే ఒక వన్ మినిట్లోనే అసలు అలా రాస్తుంది, అలా తీసేస్తున్నాము, అలా కడిగేస్తున్నాం అనమాట. లాస్ట్కి అయితే బాగా పండింది, బాగుంది. ఇంకా ఎదురైతే నేనేం పెట్టుకోలేదు, కానీ జస్ట్ వెనక వరకు మాత్రం పెట్టుకున్నాను. ఎందుకంటే వెనక మనకి కనిపిస్తుంది కదా ఫోటోలకు కానీ వీడియోలకు కాదు, అందుకని చెప్పి వెనక మాత్రం పెట్టుకున్నా నేను కోన్ అయితే. ఇంకా అందరైతే చూస్తూ ఉన్నారనమాట. నేను స్టెన్సిల్స్ ఇదే ఫస్ట్ టైం చూడడం, పెట్టుకోవడం. అదేంటంటే జస్ట్ ఫస్ట్ టైంకి ఉపయోగపడుతుంది, సెకండ్ టైంకి లూజు చిత్తర చిత్తరగా చండాలంగా అయిపోయిందనమాట. సో ఇది ఓన్లీ వన్స్ మాత్రమే యూజ్ చేయాలి, సెకండ్ టైంకి కూడా ఇది పనిచేయదనమాట. సో అలా జరుగుతూ ఉంది.
ఇంకా ఫాస్ట్ కోన్స్ అయితే నిన్నే తెప్పించేసుకున్నాను, కానీ పెట్టుకునే ఓపిక లేక అయితే అలా వదిలేసాను. ఇంకా ఫైనల్గా నాకు మెహందీ అయితే పెట్టుకోవాలని ఉంది కాబట్టి సో మా వదిన వచ్చినాకైతే ఇంకా పెట్టేసుకున్నాను. ఇంకా ఎలా పండింది ఏంటి అనేది కూడా మీరు చూడొచ్చు లాస్ట్కి. హైదరాబాద్ కరాచీ అయితే పెట్టుకోమందులే కానీ అదైతే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉంచాలి. అలా పెట్టగానే కడగడానికి అవ్వదు కాబట్టి నాకు వద్దులే నేను ఫాస్ట్ కోనే పెట్టుకుంటానని చెప్పి ఫాస్ట్ కోనే అయితే పెట్టేసుకున్నాను. జస్ట్ అలా రాస్తుంది, ఆ స్టిక్కర్ బీగుతుంది, నేనైతే వాటర్లో పెట్టి కడిగేస్తున్నాను అనమాట. ఇంకా కడగడం అయితే అయిపోయింది. చూసారు కదా నా చేతులు అయితే ఎంత ఎర్రగా పండిపోయినాయో. ఇంకా నేనైతే హవికి రాగి జావ అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇంకా రెడీ అయిపోయాడు అనుకోండి, ఇంకా ఎప్పటికి తింటాడో ఏమో తెలీదు, నిద్రపోతాడో ఏమో, రెడీ అయినాక చిరాకు పడకూడదు కాబట్టి ఇంకా నేనైతే రాగి జావ అయితే పెట్టేసి స్నానం అయితే పోసి రెడీ అయితే చేసేసాను అనమాట హవిని భవిని. ఇంకా ఫైనల్గా ఇదిగోండి ఇలా అయితే రెడీ అయిపోయింది స్టేజ్ అంతా కూడా. ఇంకా చైర్స్ ఒక్కటే వేయడం పెండింగ్. ఇంకా స్టేజ్ మీద డెకరేషన్ అయితే చిన్న చిన్నగా అవుతూ ఉంది. ఇంక ఇటంతా కూడా సైడ్ వాల్స్ అన్నీ కట్టేశారనమాట భోజనాలకి. ఇంకా మనకి ఈ గేదెలది ఏం కనిపించదు అనమాట, చాలా నీట్గా చేశారు. ఇంకా చుట్టాలందరూ కూడా వస్తూ ఉన్నారనమాట. ఇంకా అందరూ వస్తూ ఉన్నారు. ఇంకా భవి ఏమో కిందే తిరుగుతూ ఉన్నాడు. నేను నీళ్ళు అయితే పెట్టేసింది వదిన, ఇంకా నేనే నీళ్ళు అయితే పోసేస్తాను. ఇంకా హవి ఆల్బమ్ అయితే తీసుకొచ్చాం కదా, ఇంకా అందరూ కూడా హవి బర్త్డే ఆల్బమ్ అయితే చూస్తూ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళకి పాపం టైం పాస్ అవుతుంది చెప్పాలంటే కనుక. ఇక ఇంకా ఇంట్లో వచ్చిన వాళ్ళందరినీ కూడా తీయమని చెప్పాను నేను. వీళ్ళు వీళ్ళిద్దరు వచ్చేసి బావలు అవుతారు, మా మేనత్త కొ మేనత్త కొడుకులు, ఇద్దరు మేనత్త కొడుకులు. ఇంకా పైనుంచి లైటింగ్ అది కూడా చూసారు కదా, ఇదిగోండి ఇలా అయితే వేశారు. ఇంక పైనుంచి లైటింగ్స్ అన్నీ కూడా ఇలా అయితే ఉన్నాయన్నమాట. వ్యూ అంతా కూడా మీకైతే చూపిస్తూ ఉన్నాము. ఎంట్రన్స్ అయితే ఇలా పెట్టేశారు. లైటింగ్ ఇక్కడ స్టార్టింగ్ మెయిన్ రోడ్ నుంచి ఇలా అయితే పెట్టేశారు. ఇంక ఇలాగా పెద్దగా ఒక బ్యానర్ లాగా అయితే వేయించారు బర్త్డేకి. ఇంకా బార్కి లైటింగ్స్ అనమాట. లైటింగ్స్కి చాలా చార్జ్ చేసేసారు. ఇంకా మా మేనత్త వాళ్ళు, బావ వాళ్ళు, వదిన వాళ్ళు అలాగ అందరూ వచ్చేసారు. చుట్టాలందరినీ ఇంక ఇప్పుడే అనమాట చూసేది. ఇక నేను పైనుంచి పెత్తనాలు చేస్తున్నాను. దాని తర్వాత హవీని భవీని అయితే రెడీ చేసేసి ఇంకా మేము కూడా అయితే ఇంకా రెడీ అవడానికి అయితే స్టార్ట్ చేసాము. ఇంక ఇందాక చూపించిన మా మేనత్త తెనాలత్త, ఈ అమ్మాయి పింకీ అనమాట. ఇంక ఇక్కడ వీళ్ళు చూసారు కదా, ఇద్దరు రెడీ అయ్యి ఒకళ్ళు కింద ఉంటే ఒకళ్ళు ఎత్తుకోవాలన్నమాట. ఇంకా భవికి వేసిన డ్రెస్ కూడా నేను తీసుకున్నాను.
ఇంక ఇక్కడ మేమైతే రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి ఇంకా స్టార్టింగ్ నుంచి వీడియో తీసుకుంటూ వెళ్తున్నాం అనమాట. మళ్ళీ ఇది చూడం కదా, ఇంకా అక్కడక్కడే ఉండిపోతాంలే అని చెప్పి మేము ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యి ఇంకా వెళ్తున్నాము, చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో నా శారీ ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నా శారీ అయితే నేను మా అత్తయ్య వాళ్ళ షష్టి పూర్తికి అయితే తీసుకున్నాను ఈ శారీ అయితే. ఇక అది వాళ్ళైతే కట్టుకున్నాను. అది నైట్ టైం బాగా షైనింగ్గా అనిపిస్తుందని చెప్పి అయితే కట్టుకున్నాను. కానీ మరి అవుట్పుట్ ఎలా ఉందో నాకైతే అర్థం కాలేదులేండి. నాకైతే హవి మంచిగానే ఉన్నాడులే కానీ మధ్య మధ్యలో ఏడుస్తూ ఉన్నాడనమాట. అసలు బర్త్డే హవీదో లేకపోతే భవీదో కూడా అర్థం కాలేదు నాకు నిజంగా చెప్పాలంటే కనుక. అసలు భవీని అయితే డామినేట్ చేసేసి భవికి తెచ్చిన కారు కూడా తోసేసి కారులో నుండి కూడా తోసేస్తూ ఉన్నాడు అనమాట. ఆ విజువల్స్ కూడా మీరు చూస్తారు లాస్ట్కి, అస్సలు మిస్ చేయొద్దు ఈ వ్లాగ్ మాత్రము. నాకైతే మార్నింగ్ నుంచి ఇంక నేనైతే ఏం షూట్ చేయలేదు కదా, ఇంక ఓన్లీ బర్త్డేది మాత్రమే నేను షూట్ చేస్తూ ఉన్నాను. అదేంటో కానీ ఎప్పుడు ఫంక్షన్ అయినా సరే నేను తల్లో పూలు పెట్టుకుంటా, అవి మాత్రం ఆగవు, అవి ఊడిపోతూనే ఉంటాయి. చూడండి తల్లో నుంచి చేతిలోకి వచ్చేసినాయి ఆ పూలు అయితే. ఇంక నాకేమో వీడియో తీసుకోవాలన్నా కూడా ఏంటో అందరిలోనూ సిగ్గుగా అనిపిస్తుంది అనమాట, ఏంటో మరి. ఇదిగోండి ఇక్కడ మేము ఇంకా కొన్ని ఫొటోస్ అయితే దిగుదామని చెప్పి అయితే వచ్చాము. ఇంకా అదిగోండి ఆవిడైతే మా మేనత్త, మా బుజ్జత్త అనమాట. ఇటు పక్కన అమ్మాయి వచ్చేసి పింకీ, మా తెనాలత్తోళ్ళ మనవరాలు. ఆ బుడ్డమ్మాయి కూడా కుసుమ, ఆ అమ్మాయి కూడా ఇంకొక మనవరాలు అనమాట, మా బావ వాళ్ళ అమ్మాయి. ఇంకా అందరం కూడా కొన్ని ఫొటోస్ అన్నీ కూడా తీసుకుంటా ఉన్నాం అనమాట ఇక్కడ లైటింగ్స్ దగ్గర. ఇలా తీసుకుంటే ఏంటంటే మెమరీస్లా ఉంటాయి కదా, అందుకని చెప్పి అన్ని ఫోటోలు వీడియోలు అయితే తీసుకుంటా ఉన్నాము. ఇంకా మా డాడీ ఏమో రెడీ అవుతున్నారనమాట. ఇంకా అందరూ అప్పుడప్పుడే వస్తూ ఉన్నారు. అప్పటికే సెవెన్ థర్టీ అయిపోతుంది. ఇంక ఇదిగోండి ఈ కార్ అయితేనేమో విజయవాడ నుండి అయితే తెప్పించారంట. అంటే ఇక్కడ అన్ని రెడ్ కలరే దొరుకుతున్నాయి అని చెప్పి కావాలని బ్లాక్ కలర్ కార్ అయితే తెప్పించుకున్నారు. కానీ అసలు హవి అయితే ఆ కార్ చూసి అస్సలు ఆగట్లేదు. అసలు ఆ పిల్లోని తోసేసి ఏడుస్తూనే ఉన్నాడు. సరేలే ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ కాలేదు కదా అని చెప్పి కారులో అయితే కూర్చోబెట్టామా, అసలు కొడుతున్నాడు, తోసేస్తున్నాడు, అల్లరి అల్లరి చేసేస్తున్నాడు అనమాట. అదిగో చూసారు కదా, తోసేస్తున్నాడు, సైలెంట్గా చేస్తాడనమాట హవి ఏదైనా కూడా. ఇంక ఫైనల్గా వాళ్ళు భయపడిపోయి ఆ పిల్లోని కూడా తీసేశారు. ఇక ఈయన మాత్రం అక్కడ డీజే సాంగ్స్ పెడితే వాటికో తెగ డ్యాన్స్లు వేసుకుంటా గొడవ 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 చేస్తూ ఉన్నాడు హవి అయితే. అసలు నాకైతే భలే ముద్దుగా అనిపించింది. కానీ ఫంక్షన్ వాళ్ళది కదా, మనం ఎలాగ డామినేట్ చేయకూడదు కదా, వాళ్ళకి మెమరీస్ కావాలి కదా. ఇక అసలు చాలాసేపు అయినా కూడా వాళ్ళు కూర్చోబెట్టలే అని అన్నారు. చాలాసేపు కూర్చున్నాడు, అసలు లెగవడే. ఇక ఆ తర్వాత అయితే తీస్తుంటే తెగ ఏడుస్తాడనమాట. ఇక అందరూ హవిని చూసి, హవి డ్యాన్స్ని చూసి తెగ నవ్వుకుంటున్నారు. అసలు ఆ పిల్లోడు ఆగట్లేదు, చూసారు కదా, నేను తీసేస్తున్నా కూడా అసలు ఏడుస్తున్నాడు. ఇక చూడండి ఇంక అలా కూర్చోబెట్టానా, ఇక డ్యాన్స్లే డ్యాన్సులు అబ్బా. అసలు హవి అయితే మాత్రము ఎంత అల్లరి చేస్తున్నాడో అసలు చూడండి. అదేమన్నంటే ఆ పిల్లోడికి ముద్దులు పెడతాడు, లేదంటే కొట్టేస్తాడు, లేదంటే తోసేస్తాడు, ఆయన ఇష్టము. ఇక ఇద్దరికి వన్ మంతే కదా డిఫరెన్స్.
ఇద్దరికి కరెక్ట్గా వన్ మంత్ టూ డేస్ అయితే డిఫరెన్స్. మా అబ్బాయి అక్టోబర్ ఫోర్టీన్త్న పుట్టాడు, ఈ భవి ఏమో నవంబర్ సిక్స్టీన్త్న అనమాట. మా అబ్బాయి ముప్పై మూడు రోజులు పెద్దోడు భవి కంటే, అంతే. ఇంక ఇద్దరు ఒకే ఏజ్ లాగానే కదా, జస్ట్ వన్ మంత్ డిఫరెన్స్ అంతే. ఇక అసలు అమ్మ నాకైతే మాత్రము పిచ్చెక్కిపోయిందండి. ఆ కార్ దగ్గరే కనీసం అరగంట పైనే కూర్చొని ఉంటాడు అసలు. బొంగమూతి పెడతాడు, అందరిని పడేస్తాడు ఆ క్యూట్ క్యూట్ మూతితోటి. ఆ దిగడు, ఎంతసేపు దిగడు. నేనైతే కోట్ అయితే వేయదలుచుకోలేదు, ఈ డ్రెస్ ఇలాగే బాగుంది. మళ్ళీ కోట్ వేస్తే ఏడుస్తాడు, దీని మీద కోట్ అయితే ఉందిలే కానీ. ఇదైతే తినైతే మా ఫ్రెండ్ అండి గీత అని చెప్పి. ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ రిలేటివ్స్తో అయితే అలాగా వీడియో అయితే తీసుకుంటూ ఉన్నాను నేను. ఇంక ఇక్కడ అందరు కూడా ఆ కార్ ఎంట్రన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అది స్మోక్ టైం పడుతుంది అంటే. ఇదిగోండి మా డాడీ అయితే చూసారు కదా, ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. ఇక్కడ వీళ్ళు వచ్చేసి మా మాధవి పిన్ని బాపట్ల టైలర్ అనమాట. ఈ వెనకున్న అన్నేమో మనోజ్ అన్నయ్య, మా వేరే పిన్ని వాళ్ళ అబ్బాయి. ఇక ఇది ఫైనల్గా భవిని అయితే తీసుకెళ్ళి ఎదురైతే కూర్చోబెట్టేశారు. ఇంకా కార్ ఎంట్రన్స్ అయితే కాలేదు. ఇక ఇదిగోండి అయ్యగారు అయితేనేమో ఆ కారులో కూర్చొని అసలు భలే డ్యాన్స్లు వేస్తున్నాడు. నాకైతే భలే ముద్దుగా అనిపించింది. అలాగే బాగా దిష్టి కూడా తగులుతుంది హవికైతే, అదొక భయము. అందరు చూస్తూనే ఉన్నారు కదా, ఇక అసలు అలాగ భయపడతా ఉన్నాను నేనైతే. ఇంకా దాని తర్వాత కార్ ఎంట్రన్స్ అయితే అయిపోయింది. ఆ కార్ ఎంట్రన్స్ అయిపోయిన తర్వాత ఇట్లాగా స్టేజ్ మీద అయితే ఇట్లాగా షార్ట్స్ అవి పేల్చి ఇంకా కేక్ కటింగ్ అయితే చేశారు. So cake cutting cake theme వచ్చేసి బేబీ బాస్ థీమ్ అని చెప్పేశాను కదా. సో ఇంకా బేబీ బాస్ థీమ్లోనే అంతా కూడా చేస్తూ ఉన్నారు. ఇంకా మామూలుగా అయితే భవిక్ అసలు ఎవరి దగ్గరికి రాడు, ఊరికి ఊరికి ఏడుస్తూ ఉండేవాడు అనమాట. ఫస్ట్లో బాగా ఏడ్చేవాడు. సో ఇంకా అందరైతే ఫిక్స్ అయిపోయారనమాట, బాగా ఏడుస్తాడు ఉండడులే అని చెప్పి అయితే అందరు ఫిక్స్ అయ్యారు. కానీ అంతా రివర్స్ అయింది. మా అబ్బాయి అయితే ఏడుస్తున్నాడులే కానీ భవి అయితే చక్కగా అంటే పెట్టిన ఖర్చుకి న్యాయం చేశాడు, విసిగించకుండా చక్కగా ఉన్నాడనమాట. పిల్లలు అలా ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా మా హవి అయితే బర్త్డే అమ్మో అసలు ఎట్లా ఏడ్చాడో, మార్నింగ్ నుంచి నైట్ దాకా చుక్కలు చూపించాడు నాకైతే. ఫస్ట్లో ఏంటంటే ఎక్కువగా అందరి దగ్గరికి వెళ్ళేవాడు, అందరి దగ్గరికి వెళ్తాడు, అందరి దగ్గరికి వెళ్తాడు అని చెప్పి మా అబ్బాయి అయితే అసలు అందరి దగ్గరికి వెళ్ళేవాడు అనమాట. సో అందుకని చెప్పి ఇంకా అట్లా అట్లా అని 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 మరి దిష్టి తగిలిందో మరేమో తెలియదు కానీ ఇప్పుడు అసలు ఎవరి దగ్గరికి వెళ్ళటం లేదు, అసలు అంతా ఏడుపు అనమాట. ఇక ఇద్దరు రివర్స్ అయిపోయారు. ఇక నాకైతే పిచ్చెక్కుతుంది అనమాట ఈ ఏడుపు ఇవన్నీ చూసి, ఏంటో మరి నాకు అసలు అని చెప్పి. ఇదిగోండి ఇక్కడ కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత భవికి కేక్ పెట్టేసినాక మా అమ్మ హవికి కూడా పెడుతుంది. నాకేమో భయం వేస్తుంది, అమ్మ పెట్టద్దు తల్లి నాకు, మా అబ్బాయికి జలుబు చేస్తుంది అని చెప్పి అంటే, లేదులే కొంచెమే పెడుతున్నాను, అట్లా చూస్తూ ఉంటారు కదా పిల్లలు, ఆశగా అనిపిస్తుందిలే అని చెప్పంటే సరేలే అని చెప్పి అయితే అన్నానమాట నేను. ఇంకా ఇంకా అక్కడ నుంచి ఇంకా ఫోటోలు వీడియోలు అన్నీ అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా కంటిన్యూస్గా అందరు ఫోటోలు వీడియోలు అయితే దిగుతూ ఉన్నారు. ఇంక దాని తర్వాత హవి అయితే కాసేపు పడుకొని లేచిన తర్వాత నేనైతే అన్నము అదంతా కూడా పెట్టేశాను. ఇంకా అన్నం తిని అట్లాగా అందరినీ పలకరించుకొని ఇంకా అలాగా సరిపోయింది. ఇంకా అసలు ఆ రోజు నైట్ అయితే మేము, అది నిన్న నైట్ అయితే మేము త్రీ ఓ క్లాక్కి పడుకున్నామండి. ఇక అందరు చుట్టాలు ఉండిపోయారు. ఇక అందరితోటి మాట్లాడుకుంటూ అలాగా సరదాగా, ఇంక పెద్ద పెద్దగా ఏం రావు కదా, కానీ నాకేంటంటే హవి వల్ల కొంచెం అంటే టైంకి పడుకోలేదు అలా ఉంటుంది అనమాట. ఇంకా హవికి భవికి సేమ్ వాచెస్ అయితే తీసుకున్నారు. మా హవి బర్త్డే వీడియోలో చూసుంటే వాచ్ అయితే ఉంటుంది కదా, ఇంకా అదే భవికి కూడా పెట్టారనమాట. ఇప్పుడు నేను రేపటి వీడియోలో ఇద్దరికి పెట్టి కూడా చూపిస్తాను మీకు. ఇంక ఇది వచ్చేసి బ్లడ్ ఆర్ట్ అనమాట. ముగ్గురు ముగ్గురు ఫోటోలు బ్లడ్ ఆర్ట్ అయితే వేయించుకున్నారు. అది ఫైవ్ థౌజండ్ కాస్ట్ అయితే పడుతుందంట. ఇంక మేమైతే భోజనాలు చేసేసాము. మా ఫ్రెండ్ వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు, గీత ఫ్రెండ్ వాళ్ళు. ఇంక హవి గారు అయితే తెగ పెత్తనాలు చేస్తున్నారు. ఇక భోజనాలు లాస్ట్కి ఐస్ క్రీమ్ అయితే తింటున్నానా, ఇక నా మొహానికేసి అలా చూస్తూ ఉన్నాడు అనమాట, ఐస్ క్రీమ్ పెడతానేమో అని చెప్పి. పాపం చూడండి ఆయనకేంటో ఆశ అనమాట, ఏంటిదో తింటుంది అదేంటిదో కావాలి అని చెప్పేసి. ఈ పిల్లలు ఉన్నారే అంతే, ఇంకా మనం తినద్దు ఇష్ మంచిది కాదు అన్నయ్యే తింటూ ఉంటారు. మనము మంచి బాబు ఈ తిను అవి తిను అన్నాం అనుకోండి అస్సలు తినరు. ఇక అప్పటికే నేను ఈ వీడియో షూట్ చేసే టైంకి టెన్ థర్టీ అయితే అయిపోయింది. అసలు టైమే తెలియట్లేదు. ఇంకా స్టార్ట్ అయ్యేసరికి programme eight thirty quarter to nine అట్లా అయిపోయిందనమాట. ఇంకా అందరు ఫోటోలు దిగి వీడియోలు దిగి అండ్ భోజనాలు చేసుకొని ఇంకా కూర్చొని మాట్లాడుకుంటా అలాగా అక్కడే మేము ట్వెల్వ్ దాకా ఏమో ఉన్నాము, లెవెన్ థర్టీ వరకు ఏమో ఉన్నాము. ఇంక దాని తర్వాత నేను హవీని అయితే తీసుకొచ్చి బొజ్జో పెట్టేశాను అనమాట. ఇక అందరూ వచ్చి హవీని ముద్దులాడడం సరిపోయింది. ఇక ఆయన ఏమో అసలు డీజేలు పెట్టారండి పెద్ద పెద్ద సౌండ్లతోటి, అస్సలు మామూలు డ్యాన్సులు కాదు, పిచ్చి పిచ్చి డ్యాన్సులు వేస్తున్నాడు. అదే ఇంకా అసలు మ్యూజిక్ వింటే చాలు అసలు ఆగడనమాట అయ్యగారు. చూడండి అలా అసలు ఎలా డ్యాన్సులు వేస్తున్నాడో, మామూలుగా వేయట్లేదు అయితే మాత్రము. డ్యాన్స్లే డ్యాన్సులు, డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అనమాట మా అబ్బాయి చేస్తుంది. హవి ఫ్యాన్స్కి అయితే ఈ వీడియో బాగా నచ్చుతుంది. హవి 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 ఎన్ని వేషాలు వేసాడు హవి అయితే ఆ రోజు. అమ్మో అసలు పిల్లలు మామూలు పిల్లలు కాదండి బాబు. ఇక డీజేల వాళ్ళు అయితే తెల్లవారుజామున మూడింటి దాకా ఉన్నారు, డ్యాన్స్లు వేసే వాళ్ళు వేస్తానే ఉన్నారు. అమ్మో వాళ్ళ కాళ్ళు నొప్పులు రాలేదో ఏమో కానీ మాకైతే చూసి చూసి కళ్ళు నొప్పులు వచ్చినాయి చెప్పాలంటే మాత్రము. ఇక బర్త్డే రిటర్న్ గిఫ్ట్స్ కింద పెన్సిల్ బాక్స్ అవి ఉంటాయి కదా, స్కేల్స్ ఎరేజర్స్ చిన్నపిల్లల కిట్స్ అవి అయితే ఇచ్చారు మా అందరికీ పిల్లలకి. మా అబ్బాయి ఫ్యూచర్లో స్కూల్కి వెళ్తాడు కదా, దానికి కూడా మేమైతే ఇప్పుడు తీసేసుకున్నాము ఈ పెన్సిల్ బాక్స్ కిట్. అది కూడా నేను మీకు రేపటి వీడియోలో డీటెయిల్గా అయితే చూపిస్తాను. ఇంక ఇదిగోండి అయ్యగారు అయితే ఒకటే డ్యాన్సులు ఒకటే డ్యాన్సులు ఒకటే డ్యాన్సులు ఏసీ వేస్తాడు వేస్తాడు వేస్తాడు, అందరు చూసేలాగా అందరు కళ్ళల్లో పడతాడు, తర్వాత ఏమో ఏడుస్తాడు. ఇక అదొక బాధ అనమాట నాకు ఈ పిల్లోడితోటి, అందరినీ కొట్టడము లేదా ఆయనకు ఆయనే కొట్టుకోవడము అట్లా చేస్తూ ఉన్నాడు అనమాట మన హవి గారు అయితే. ఇంకా స్టేజ్ మీద వాళ్ళైతేనేమో ఫోటోలు వీడియోలు తీసుకుంటా ఉన్నారు. రిటర్న్ గిఫ్ట్స్ కూడా చాలానే వచ్చాయి.
ఇంకా అవన్నీ కూడా అప్పుడే ఓపెనింగ్ చేసేసాము. మెయిన్గా ఆల్ ఫోటో ఫ్రేమ్స్ అవే ఇస్తారు కదా దేవుడు ఫోటోలు అయ్యి. ఇంక ఇక్కడ ఇంకో బుడ్డ పిల్ల అయితే మా కొండ బావ వాళ్ళ అమ్మాయి. ఈ అమ్మాయి అయితే మా హవిని ఐస్ క్రీమ్ ఊరిస్తా తింటుంది అనమాట. పెట్టద్దని చెప్పాను, పెట్టలేదులేండి, జస్ట్ జోక్గా అయితే చేస్తుంది అలాగా. ఇంక ఇక్కడ స్టేజ్ మీద అయితే ఇంకా మ్యాక్సిమం ఫొటోస్ దిగే వాళ్ళు అయితే అయిపోయారు. కొంతమంది అదేంటో పదకొండింటికి పదకొండున్నరకు కూడా వస్తున్నారు, అసలు ఆ టైంలో వస్తున్నారు ఏంటో నాకేం అర్థం కాలేదనమాట. ఇక అంతా అయిపోయింది. ఇంకా గిఫ్ట్లు కూడా అన్నీ పక్కన పెట్టేశాము. ఇంక ఈ సై ఇది కూడా వచ్చేసి మా కోటేశ్వర బావ అయితే తీసుకొచ్చారు. ఈ ఏనుగు వచ్చేసి నేనైతే తీసుకున్నాను అనమాట భవిక్ కోసము. ఇంకా వాటితోటి ఈ పెద్ద పిల్ల ఆడుకుంటుంది, చిన్నపిల్లలు ఆడుకోవాల్సిన బొమ్మలతోటి చిన్నపిల్ల అయిపోతుంది పాప. ఇంకా ఈ హవి ఏమో చాలాసేపు కిందే ఆడాడనమాట. ఆ బండి తోసుకెళ్ళడము, ఏనుగు బండి ఎక్కడము, ఇంకొక వెహికల్ వచ్చింది అది ఎక్కడము, అట్లా చేస్తూ ఉన్నాడు. అసలు భలే క్యూట్గా అనిపిస్తాయి పిల్లల పనులు అయితే నాకు. ఇదిగోండి ఇంకా అందరైతే వీళ్ళు వెళ్ళట్లేదు, కూర్చొని చక్కగా కబుర్లు ఆడుకుంటున్నారు. ఇంక ఈ పిల్లోడు వచ్చేసి గోపి అనమాట, మా బుజ్జత్తోళ్ళ కొడుకు, నాకంటే చిన్నోడు. వాడంటే మాకు చనువు ఎక్కువ అనమాట. వాడిని ఊరికి ఊరికే తిడతా ఉంటాం, అయినా కూడా చిన్న పిల్లోడు టైప్ అనమాట మాకు వాడు. ఇక వీడియోలైనా ఫోటోలైనా ఇంక ఇక్కడికి వచ్చానంటే ఒరే గోపి తీరా బాబు అంటే తీస్తాడు వాడు. ఇంక ఇక్కడ వీళ్ళు ఈ రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ కూడాను ఫోటో ఫ్రేమ్సే. ఇంకా వెండి మాత్రము ప్రమిదలు రెండు, ఒక శివలింగము, ఒక హారతిది కూడా ఇచ్చారు. అవి కూడా నేను మీకు రేపటి వీడియోలో డీటెయిల్డ్గా తీసి అయితే చూపిస్తాను. ఈ వీడియోలో అయితే నేనేం తీయలేదు. ఇదిగోండి హవి గారు అయితే కిందకి దిగి నడవాలంట. అసలు ఎంతసేపు నడుస్తున్నాడో. నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి నడిపిస్తానే ఉన్నా, నాకైతే చేయి నొప్పి వస్తుంది. ఎత్తుకుంటే ఉండడు, కూర్చొని పెడితే కూర్చోట్లేదు, కిందకి దిగిపోతున్నాడు. అబ్బా మా డాడీకి అయితే అసలుకే ఓపిక లేదు, చాలా పనుందా అయినా కూడా ఇదిగోండి ఇలాగా నడిపిస్తూ ఉన్నాడు పాపం. అప్పటికి నేను చాలాసేపు నడిపించాను, హాఫ్ అన్ అవర్ పైనే. ఇక అప్పుడు నాది వీడియో నేనైతే ఏం తీసుకోలేదు కదా. ఇంక ఇప్పుడు ఇదిగోండి ఇంకా మా తాత మనవడిని అయితే తీస్తున్నాను. అసలు ఒక స్టేజ్ మొత్తం తిరుగుతానంటాడు, కిందంతా తిరుగుతానంటాడు, కింద కూర్చుంటానంటాడు, కింద ఉన్న చెత్త అంతా తీస్తానంటాడు. అబ్బా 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 మామూలు కాదు, చుక్కలంటే ఏంటో పిల్లలు పుడితే తెలుస్తుంది అంటారు కదా, అలా అనిపిస్తుంది. లేకపోతే ఒక బాధ, ఉంటే ఒక బాధ అన్నట్టు ఉంటుంది అనమాట. లేకపోతే నేను దేవుడా దేవుడా అనిపిస్తుంది, ఉంటే కూడా ఇదొక బాధ. ఇదిగోండి ఏనుగైతే ఇదండి నేను భవి కోసం తీసుకున్నది. ఇక అదైతే ఎక్కి ఆడుతున్నాడు భవిక్ అయితే. ఇక మా హవి కూడా చూసి మళ్ళీ చూసారు కదా వెనక్కి అయితే వచ్చేస్తున్నాడు. నడిచేవాడల్లా పిల్లోడిని లాగాలి, కొట్టాలి, లేదంటే ముద్దులు పెట్టుకోవాలి, ఇన్ని ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇదైతే గుర్రం లాగాను ఇట్లా ఊగుతుంది స్వింగ్ లాగా, గుర్రం లాగా. అదే ఏనుగు దానిలో అయితే తీసుకున్నా నేను. సో ఇదిగోండి అయ్యగారు అయితే మళ్ళీ డ్యాన్స్లు అయితే వేస్తూ ఉన్నారు. వ్లాగ్ అయితే నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ అయితే చేయండి. డెకరేషన్ ఎలా అనిపించింది, మేము ఎలా రెడీ అయ్యాము, హెవీ డ్యాన్స్లు ఎలా ఉన్నాయి అన్నీ కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. సో అదండి వ్లాగ్ అయితే మాత్రము. మేము పడుకునేసరికి అయితే త్రీ అయిపోయింది. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా డ్యాన్స్లు వేసే వాళ్ళని అయితే నేను పైనుండే చూస్తూ ఉన్నాను, ఎందుకంటే హవి అయితే బొజ్జున్నాడు అనమాట.
సో ఫ్యామిలీ అందరం కూడా చాలా హ్యాపీగా అయితే టైం అయితే స్పెండ్ చేసాము. చాలా మంచిగా అనిపించింది. సో ఇలాంటి మెమరీస్ అన్నీ కూడా అప్పుడప్పుడే వస్తాయి కాబట్టి ఫుల్గా ఎంజాయ్ అయితే చేసేయాలి. ఇంకా హవి అయితే ప్రశాంతంగా బొజ్జున్నాడు. డ్రెస్ అయితే చేంజ్ చేసేసిన తర్వాత ఇంకా మేమైతే ఆ డీజేలు చూస్తూ ఉన్నాం అనమాట. సో ఇక్కడతో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. Thank you so much for watching. Bye bye.